అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీరభద్రుడి గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్షుడిని సంహరించడం కోసం పరమశివుడు జటాజూటం నుండి వీరభద్రుడు జన్మించాడు. దక్షుడిని సంహరించిన అనంతరం వీరభద్రుడు అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించారు. శివుడు ప్రథమ గణాలకు అధిపతి. శివుని ఉగ్ర స్వరూపం అతనిని వీరభద్ర, వీరభద్రి, వీరభద్రన్ అని కూడా పిలుస్తారు. అతనిని శివుడు కోపంతో సృష్టించాడు. దక్షుని కుమార్తె, శివుడు భార్య అయిన సతీదేవి తన తండ్రి యజ్ఞమండపంలో అగ్నితో దేహత్యాగం చేసుకున్న తర్వాత దక్షుని యజ్ఞాన్ని వీరభద్రుడు నాశనం చేశాడు. శైవ మతంలో వీరభద్రుడి మూలాలు ఈ విధంగా ఉన్నాయి. సతీదేవి దక్షుని కుమార్తె. పెరుగుతున్నప్పుడు ఆమె శివుని హృదయపూర్వకంగా ఆరాధించింది. సతీ స్వయంవరం జరిగినప్పుడు దక్షుడు శివుడిని తప్ప అందరి దేవతలను, రాజులను ఆహ్వానించాడు. సతీదేవి తన దండను గాలిలోకి విసిరి దానిని స్వీకరించమని శివుడిని ప్రార్థించింది. శివుని మెడలో దండతో సభా మధ్యమంలో నిలబడ్డాడు. తన కుమార్తెకు శివుడిని వివాహం చేయడం తప్ప దక్షునికి వేరే మార్గం లేకుండా పోయింది. శివుడికి సతీదేవికి వివాహం జరిగింది. శివుని తన అల్లుడిగా చేసుకున్నప్పటికీ అతనిని ఎలాగైనా అవమానించాలన్న సంకల్పంతో రగిలిపోయాడు దక్షుడు. అందుకోసం ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి శివుడిని మినహాయిస్తూ దేవతలందరినీ ఆహ్వానించాడు. తన తండ్రి చేసే యాగం కనుక వారిపై అభిమానం కారణంగా ఆ కార్యక్రమానికి హాజరు కావాలనేది సతీదేవి కోరిక. శివుడు ఎంతగా వారించినా వినకుండా ఆ యజ్ఞవాటికను చేరుకుంది. కానీ ఆమె తల్లిదండ్రుల పట్ల ఉన్న అభిమానం కారణంగా ఆహ్వానించబడని వేడుకకు వెళ్ళకూడదనే సామాజిక మర్యాదలను అధిగమించి యాగానికి వెళ్ళింది. దక్షుడు అతిథుల ముందు తన కుమార్తెను, శివుడిని అవమానిస్తాడు. ఈ అవమాన భారంతో ఆమె కోపంతో స్వయంగా దహనం అయింది. ఆమె దేహత్యాగం చేసిన చోటున ఆమె జ్వాలాముఖి దేవిగా గుర్తింపు పొందింది. ఏమి జరిగిందో తెలుసుకున్న శివుడు తీవ్ర దుఃఖంతో, కోపంతో తన జుట్టు నుండి కేశాన్ని పెరికి నేలకేసి కొట్టాడు. దాని నుండి వీరభద్రుడు, భద్రకాళిలు జన్మించారు. వీరభద్రుడు అగ్నిని నాశనం చేసేవాడు అని నమ్ముతారు. ఆకాశమంత ఎత్తున కారు మేఘపు ఛాయతో పదుల కొద్ది ఆయుధాలను ధరించిన చేతులతో ఆవిర్భవించాడు వీరభద్రుడు. ఆ వీరభద్రునికి తోడుగా అవతరించిన శక్తి స్వరూపమే భద్రకాళి. దక్షివాటికను ధ్వంసం చేయమంటూ వారిని ఆజ్ఞాపించడమే ఆలస్యం, ప్రమదగణాలతో కలిసి వారిరువురు విధ్వంసాన్ని సృష్టించారు.
దక్షుని రాజ్యంలో వీరభద్రుడు తన సైన్యంతో వీరంగం సృష్టించాడు. అడ్డుపడిన వారిని ఎవరినీ వదలలేదు. చంద్రుడు, అగ్ని, పూషుడు ఎవ్వరూ వీరభద్రుని ఆపలేకపోయారు. మెడలో కపాలమాలతో వీరభద్రుడు నిప్పులను చిమ్ముతూ భద్రకాళి ఆ రాజ్యం మొత్తాన్ని రణరంగంగా మార్చేశారు. చివరికి దక్షుడిని కాపాడేందుకు విష్ణుమూర్తి వచ్చినా అతనిని నిలువరించడం సాధ్యం కాలేదు. నారాయణుడు ఆఖరి అస్త్రంగా సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే దానిని కూడా మింగివేశాడు. ధర్మాగ్రహంతో ప్రళయకారునిలా విజృంభిస్తున్న వీరభద్రుణ్ణి నిలువరించడం ఎవ్వరి తరము కాదని తేలిపోవడంతో ముక్కోటి దేవతలు తప్పుకున్నారు. దక్షుని మీద వీరభద్రుడు పగని తీర్చుకునేందుకు అవకాశాన్నిచ్చారు. అంతటి వీరభద్రుడు కసితీరా దక్షుని సంహరించి విజయగర్వంతో కైలాసానికి బయలుదేరాడు. శివుని ఉగ్ర స్వరూపంగా ఈ వీరభద్రుని భక్తులు కొలుచుకుంటారు. దేశమంతా ఈ వీరభద్రుని ఆలయాలు ఉన్నప్పటికీ దక్షిణ భారతంలో మాత్రం గ్రామ గ్రామాన ఈ స్వామి దర్శనమిస్తుంటాడు. భారతదేశంలో చాలా చోట్ల వీరభద్రుని ఆలయాలు కనిపిస్తాయి. ఏ గ్రామంలో చూసినా వీరభద్రుని పురాతన విగ్రహాలు దర్శనమిస్తాయి. దక్షుడిని సంహరించిన అనంతరం వీరభద్రుడు అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించారు. Thank you for watching. Please subscribe my channel.